నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అభివృద్ధిలో రాజీ పడే ప్రసక్తే లేదు. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. నిడదవోలు నియోజకవర్గ సర్వతోముఖ అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల నాయకత్వంలో అహర్నిశలు కృషి చేస్తున్నామని రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. నిడదవోలు నియోజకవర్గం Peravali మండలంలోని ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్ల పొడవైన కానూరు నుండి నడుపల్లి కోట వెళ్లే రహదారి నిర్మాణ పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. కూటమి శ్రేణులతో కలిసి సంబంధిత రహదారిపై మంత్రి దుర్గేష్ బైకును నడిపారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న కానూరు నడిపల్లి కోట రహదారి సమస్యను నాబార్డ్ నిధుల నుంచి ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలతో పరిష్కరిస్తున్నామన్నారు. ప్రస్తుతం ఉన్న మూడు పాయింట్ ఏడు ఐదు మీటర్ల రోడ్డును ఐదు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పుకు విస్తరిస్తున్నామని, అయితే కల్వర్టు సమీపంలో కూడా మూడు పాయింట్ ఏడు ఐదు మీటర్ల రోడ్డును కూడా ఐదు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పుకు విస్తరించాలని స్థానిక కూటమి నాయకులు, ప్రజలు కోరగా వారి విన్నపం సమంజసమని భావించి తక్షణమే ఆదేశాలు జారీ చేశామన్నారు. ఇందుకు అయ్యే అదనపు పదిహేను లక్షల రూపాయల వ్యయాన్ని మండల నిధులు మరియు ఇతర నిధుల నుండి కేటాయించి పనులు వేగవంతం చేయాలని కాంట్రాక్టర్లను ఆదేశించారు. C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్లతో చర్చించి నిడదవోలు నియోజకవర్గానికి భారీగా నిధులు తీసుకువచ్చినట్లు మంత్రి దుర్గేష్ వివరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కానూరు నుంచి నడుపల్లి కోట వరకు కూడా రోడ్డు మాకు కావాలని చాలా కాలంగా వారు అడుగుతున్నటువంటి దరిమిలా ఈ మధ్యకాలంలో నేను నాబార్డ్ ఫండ్స్ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారితో, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారితో రిక్వెస్ట్ చేసి దీన్ని నాబార్డ్ నుంచి కోటి యాభై లక్షలు శాంక్షన్ చేయించడం జరిగింది. దాని పని జరుగుతూ ఉంది. దాని వెడల్పు తక్కువ ఉన్నప్పటికీ కూడా దాన్ని ఆ రోజునే మేము అందులో కాంపోనెంట్ పెట్టి ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉండేలాగా దాన్ని ప్లాన్ చేసాం. ఆ ప్రకారం వర్క్ జరుగుతుంది ప్రస్తుతం. దానికి సంబంధించి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అందరూ కూటమి నాయకులు, కూటమి కార్యకర్తలు అందరూ కలిసి అడిగిన మాట ఏంటంటే, ఫర్దర్గా ఉన్నటువంటి కలవర్ట్, ఇక్కడ ఈ కలవర్ట్ దగ్గర నుంచి ఈ ఫర్దర్గా ఉండేటువంటి రోడ్డు కూడా అది Three point five seven five ఉంటుంది, దాన్ని కూడా ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంది కాబట్టి అది ఆ వెడల్పే చేయండి అని రిక్వెస్ట్ పెట్టారు. ఇప్పుడు నేను ప్రత్యక్షంగా వచ్చి విజిట్ చేశాను. విజిట్ చేసి ఇప్పుడు వారు కోరిన కోరిక సమంజసంగానే ఉంది కనుక తప్పనిసరిగా దాన్ని కూడా వెడల్పు చేయడానికి మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి పదిహేను లక్షల రూపాయలు అడిషనల్గా అవుతుంది. దానికి ఆ పదిహేను లక్షల రూపాయలని మన మండల ఫండ్స్ నుంచి ఇతరత్ర ఫండ్స్ నుంచి తీసుకుని ఆ డబ్బుని వారికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందువల్లంటే నాబార్డ్ నుంచి మళ్ళీ అడిషనల్గా పదిహేను లక్షలు ఇమ్మంటే ఇవ్వరు. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి రూల్ ప్రకారం ఏ శాంక్షన్ చేశారో అదే ఉంటుంది. ఈ పదిహేను లక్షలు నేను మొబిలైజ్ చేస్తానని చెప్పి కాంట్రాక్టర్ గారు కూడా ఏం చెప్పారంటే వర్క్ మీరు కంటిన్యూ చేసేయండి, హండ్రెడ్ పర్సెంట్ ఆ అమౌంట్. సో ప్రజల కోరిక మేరకు ఈ రోడ్డుని వెడల్పు రోడ్డుగా ముందుకు తీసుకెళ్ళడానికి అందరికీ ఆనందం కలిగించే విధంగా ఈ కార్యక్రమం చేపడుతున్నాం. ఇక్కడ మనం ఈ కలవర్టు ఈ కలవర్టు పైనుంచి వచ్చి కోరుపల్లి దగ్గర నుంచి వచ్చేటువంటి ఈ ఏదైతే సూయేజ్ వాటర్ ఉందో ఆ సూయేజ్ వాటర్ అంతా కూడా ఇక్కడ ఈ కలవర్టు బాగు చేసుకోకపోతే ఇక్కడ స్ట్రక్ అయిపోతుంది. మనం అంత పెద్ద కలవర్టు ఆ మధ్య మనం అధికారంలోకి వచ్చిన తర్వాత కట్టింది, ఆ తూము దగ్గర కట్టింది, అక్కడి నుంచి వచ్చేటువంటి వాటరు అవుట్లెట్ బయటికి వెళ్తే కానీ అంత బాగా చేసింది కలవర్టు కూడా ఉపయోగపడదు మనకి. అందువల్ల ఇక్కడ ఈ కలవర్టును బాగు చేయడానికి కూడా బాక్స్ కలవర్ట్ అవి ఇప్పుడు డిఈ గారితో కూడా మాట్లాడాను, ఆ కలవర్టు ఏర్పాటు చేస్తున్నాం, ఈ కాంపోనెంట్లోని పెట్టేస్తాం. దాంతోపాటు దానికి ఈ గ్రామంలోకి వెళ్ళటానికి, కలవర్టు నుంచి గ్రామంలోకి వెళ్ళటానికి అప్రోచ్ రోడ్డు కింద కూడా ఆ కాంపోనెంట్లో లేకపోయినా చేసి పెడతాం అనేటువంటి మాట వారికి చెప్పడం జరిగింది. మొత్తంగా నడిపల్లి కోటకి ఇప్పటికొచ్చి రమారమి ఒక డెబ్బై ఐదు ఎనభై కోట్ల రూపాయలు సీసీ రోడ్లు ఇచ్చాం, డెబ్బై ఎనభై ఐదు లక్షలు డెబ్బై ఐదు లక్షలు సీసీ ఇచ్చాం. ఇవన్నీ కూడా ఇక్కడ ఒక చోటు మాత్రమే కాదు, నియోజకవర్గం మొత్తం మీద కూడా మనం అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి పదకొండు కోట్ల రూపాయలు పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి అయినట్టు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి తీసుకొచ్చి గ్రామీణ లింక్ రోడ్ లింక్ రోడ్లని బాగు చేయడం జరిగింది, సీసీ రోడ్లు చేసాం. అదేవిధంగా తర్వాత ఆర్అండ్బి రోడ్లు రమారమి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో ఆర్అండ్బి రోడ్లు చేసాం. అదే ఇప్పుడు ఈ రకమైన కార్యక్రమాలు చేస్తాం. తర్వాత మనకి మళ్ళీ నాబార్డ్ నుంచి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ప్రత్యేకించి మనకి ఉప ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. ఆ ఇరవై ఎనిమిది కోట్లతో కూడా ప్రపోజల్స్ పంపించాం. అవన్నీ వచ్చిన తర్వాత మొత్తంగా నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నాం అనేటువంటి మాటని సందర్భంగా.